In world not in India.
Okay sir. Okay sir. Claps, claps. Okay sir. Recording.
Sir, side, side, sir, side.
ఒక కుర్చీ అన్న ఎక్కిస్తే కదా. Excuse me.
ఒకసారి వెనక్కి వస్తే అందరూ. Okay, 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 okay. Sir, sir, అలా sir.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నజీర్ అహ్మద్ మన భారతదేశ స్వతంత్రం సంపాదించడంలో ముస్లింల యొక్క పాత్ర మీద అమోఘమైన ఒక సాహిత్యపరమైనటువంటి ఒక పుస్తకాన్ని ఈరోజు రచించి మన ఆంధ్ర ప్రజలందరికీ కూడా అందించినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, దేశానికి స్వతంత్రం ఎంతో మంది త్యాగఫలం, 3 కోట్ల 30 లక్షల మంది ఆత్మతర్పణ చేస్తే, రక్తాన్ని చిందిస్తే, ఆ రక్తం మీద ఏర్పడిన దేశమే ఈ భారతదేశం. అటువంటి దేశంలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా భారతదేశం మాది, మా దేశాన్ని మాకు ఇవ్వండి, సర్వ శక్తులు మాకున్నాయి, ఎంతోమంది పుణ్యాత్ములు పరిపాలించిన దేశం ఈ దేశం. కాబట్టి మీ కబంధ హస్తాల్లో మా దేశం ఉండాల్సినంత అవసరం లేదు. చైతన్యానికి, విద్యకి, జ్ఞానానికి నిలయమైనటువంటి భారతదేశం ఋషులతో, దేవుళ్ళతో, అందరితో విలయమైనటువంటి భారతదేశాన్ని పరిపాలించే సమర్థత మాకు ఉంది అని చెప్పి వెలుగెత్తి చాటి దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఎందరో మహానుభావులు, వారందరినీ కూడా మనం ఈ సందర్భంగా స్మరించుకుంటూ, అందులో ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ దేశం హిందూ దేశం, ఈ దేశంలో హిందువులే పోరాడారు అన్నటువంటి ఒక భావన కాదు. అన్ని కుల, మత, వర్గ, వర్ణ సంబంధం లేకుండా అన్ని మతాల వాళ్ళు కూడా ఈ దేశం కోసం పోరాడారని తెలిసే దాంట్లో ఈ నజీర్ అహ్మద్ ఈ పుస్తకాన్ని రచించి కావలి ప్రజలకు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.